రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వతంత్ర సమరయోధులకు ఘన నివాళులు అర్పించిన ప్రముఖులు వారి త్యాగాల్ని కొనియాడారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని పట్టణ పోలీస్ స్టేషన్ లో ఏఎస్పీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, చందుర్తి సీఐ జాతీయ జెండాలు ఆవిష్కరించారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవం గురించి పోలీసు సిబ్బందికి వివరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి డైరెక్టర్లతో కలిసి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన అమరుల గురించి కొనియాడారు. యువత వారి అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు.
వేములవాడ పట్టణంలో అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయంపై జాతీయ జెండాను ఎంఆర్ఓ విజయప్రకాష్ రావు ఆవిష్కరించారు.
అన్న నువ్వు ముంగడు రాయే, వెనకకి అందరు అవును చెయ్యి వస్తుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజన్న ఆలయం ముందు ఏర్పాటు చేసిన జాతీయ జెండాను ఆయన ఆవిష్కరించి స్వాతంత్ర్యం కోసం పోరాడిన అమరుల్ని గుర్తు చేసుకుని కొనియాడారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
వేములవాడ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండా మున్సిపల్ కమిషనర్ అన్వేష్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కార్యాలయ సిబ్బంది ఉన్నారు.
నమస్కారం అందరికి.
ఇప్పుడు ఎందుకు అలా వచ్చింది? అంత వెలవెల ఉండే.
సార్.
కొట్టే కొట్టే.
బాబా రారా భయ్.
వస్తున్నా వస్తున్నా.
చెప్పలేదు.
<laughs> రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండా ఎంఆర్ఓ అబూబకర్ ఆవిష్కరించారు. అమరుల త్యాగాల్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ బాలు, కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మోటార్ వైండింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు కూరగాయల మల్లేశం జాతీయ జెండాను ఆవిష్కరించి అమరుల త్యాగాల్ని కొనియాడారు. అనంతరం సీనియర్ మెకానిక్లను శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో బాబు రాజం, బాలకిషన్, ఆంజనేయులు, శేఖర్, కృష్ణ, రమేష్, శ్రీనివాస్, బండి శ్యామ్, చంద్రమౌళి, మనోజ్ తదితరులు ఉన్నారు.
15 ఆగస్టు సందర్భంగా మా Vemulawada motor union mechanic union తరపున జెండా ఎగరేయడం జరిగినది. ఆఫీసు సుధా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగినది.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో TUWJJH 143 press club ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో జాతీయ జెండా సభ్యులతో కలిసి అధ్యక్షుడు రఫీక్ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు తదితరులు ఉన్నారు.
నమస్తే.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. బోలో స్వతంత్ర భారత్ కి జై. జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. యావత్ భారతదేశ ప్రజానీకానికి తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం పక్షాన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు. ఎందరో త్యాగధనులు వారి అమరత్వంపై ఏర్పడ్డ ఈ భారత స్వాతంత్ర దినోత్సవం నిజంగా మరపురాని దినం. ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని వేములవాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సహచర జర్నలిస్టులకు, కార్యవర్గం, జిల్లా సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పలు స్కూల్ నిర్వాహకులు విద్యార్థులచే భారీ ర్యాలీ తీశారు. కోరుట్ల బస్టాండ్ నుండి పోలీస్ స్టేషన్ వరకు భారీ ర్యాలీ తీశారు. వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ తమ తమ స్కూల్లోకి వెళ్లి జాతీయ జెండాలు ఎగురవేశారు.
మన ఫోన్లలో పెట్టుర్రి, మన ఫోన్లలో.
తెలంగాణ చౌక్. అదే ఇక్కడ ఆగిన, ఇక్కడ ఆగినే.
మన ఫోన్లలో పెట్టుర్రి, మన ఫోన్లలో.
పాముకి లొంగేటోడు బాధే తీరుస్తాడు, పావుల్ని తోలేటోడు నిన్నే పాలిస్తాడు. నల్లని రంగులో ప్రేమించి ఎన్నాళ్ళు అన్నేళ్ళు అన్నేళ్ళు నీలోనే ఒకడై ఉంటాడు.
Performance now. ఉన్న రాధను చూసాడే.
వెంట పడతాడే, కోల చేస్తాడే, కాలమేస్తాడే, మాయలోన
హై బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే. రోమియోలా క్లాప్ పెట్టి రోజు వచ్చి రోడ్డు మీద పోజు కొడతాడే. కాస్త సందు ఇచ్చామంటే సూదిలాగా గుండెలోకి దూరిపోతాడే. రంగు రంగుల టింగు రంగడే, బొంగరమూల తిరుగుతుంటే ఓర చూపుల గాలి చోరుడే పగటి హాయ్ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
Good morning, everyone. My name is Sai. I am studying in 10th class. In our school today, we are celebrating Independence Day. First of all, I wish happy Independence Day to all. In every year, in 15th of August, we celebrate Independence Day. In 1947, we got free from British rules. Many brave people helped to us to get freedom for our India. Today we hoist our flag and sing national anthem. Let's always love our country and proud to be Indians. Thank you for giving this opportunity, and once again, happy Independence Day to all.
मेरा नाम शारदा है, मैं 8वीं कक्षा पढ़ रही हूँ। आदरणीय शिक्षकगण और मेरे सहपाठियों को मेरा प्रणाम। आप सबको स्वतंत्रता दिवस की हार्दिक शुभकामनाएं। यह वो दिन है जब हमारे महान नेताओं जैसे महात्मा गांधी, चाचा नेहरू, भगत सिंह, सुभाष चंद्र बोस, सरदार वल्लभ भाई पटेल और कई अन्य लोगों के प्रयास सफल हुए। 15 अगस्त 1947 को हमारे आज़ादी होने का सपना पूरा हुआ। यह समय ऐसी गतिविधियों का बढ़ावा देता है।